ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
మీరు కష్ట సమయం నుంచి వెళ్తున్నప్పుడు ఇలా అనవచ్చు, దేవా నాకు ఇది నచ్చలేదు, మంచిగా అనిపించడం లేదు, అయినా నేను ఆనందిస్తాను, ఎందుకంటే నాకు తెలుసు దీని నుంచి ఏదో పొందుతానని, దీని నుంచి నేను ఏదో పొందుతాను, మరింతగా పరిణతి చెందుతాను, ఇది మొదలైనప్పటికంటే ముగిసినప్పుడు నేను మరింతగా తెలుసుకుంటాను. వీటిని మీరు పైకి గట్టిగా అనాలని ప్రోత్సహిస్తున్నాను. ఇలా అనడం మంచిది. బాధగా ఉంది దేవా, నాకు నిజంగా సహజ మనిషిగా ఇక్కడ ఉండాలనుకోను, కానీ నీ దగ్గర పథకం ఉందని తెలుసు, నాలో ఏదో మంచిని చేస్తావని నాకు తెలుసు, తర్వాత సరైన సమయం వచ్చినప్పుడు నా పరిస్థితిని మారుస్తావు. మీరలా చేసేలా నేను చేయగలనంటారా? అలాంటివి పైకి గట్టిగా చెప్పేలా? మీరు చెప్పినప్పుడు, గట్టిగా మాట్లాడినప్పుడు దేవుని వాక్య ప్రకారంగా దేవుడు మీరు చేయాలన్నట్లుగా అది మీ ఫీలింగ్స్ని మారుస్తుంది, అలాగే మీ మనస్సుని కూడా. లేదా అలాగే మీ ఫీలింగ్స్తో పాటు ఆలోచించాలనుకున్నది ఆలోచిస్తూ కూర్చోండి. మొదటి పేతురు 3వ అధ్యాయం. మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే. సంతోషంగా చూసి అసూయపడేలా వారి బెదిరింపునకు భయపడకుడి, కలవరపడకుడి విరోధము చేత. మీరు ఒకవేళ మంచిని చేసి దానికై శ్రమపడినా కూడా. ఇప్పుడు చూడండి, నా తల గిరగిరా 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 తిరుగుతుంది. దీనిలో ఏదో లోపం ఉంది, దీంట్లో ఏదో తప్పు ఉంది. నేను కానీ మంచిని చేస్తే మంచి ఫలితం రావాలి, మంచిని చేస్తే బ్లెస్ చేయబడాలి. అయితే ఆయన ధన్యులు అంటున్నాడు, అయితే లోతైన స్థాయిలో ధన్యులు. బహుశా మన జీవితాల్లో మనకు జరిగే శ్రేష్టమైనది ఏమిటంటే, గత వారం ఒకరోజు దేవుతో ఈ విషయం చెప్పాను. ఏమనంటే, దేవుడు మనకు బోధించే గొప్ప విషయం ఏమిటంటే, మనం అనుకున్నట్లు విషయాలు జరగనప్పుడు సంతోషంగా ఎలా ఉండాలన్నదే. మత్తయి 5వ అధ్యాయంలో యేసు నుంచి మనకు ప్రసిద్ధమైన ప్రసంగం ఉంది, కొండ మీద ప్రసంగం, లేదా ఉండవలసిన వైఖరులు. ఉండవలసిన వైఖరులు అయితే నేను వాటిని బి యాటిట్యూడ్స్ అంటాను. BE/attitudes. చూడండి, మనకు ఉండవలసిన వైఖరులు ఒకవేళ దేవుడు మనం పొందగలం అన్న ఆనందాన్ని పొందాలి అనుకుంటే కనుక మనం కానీ మత్తయి 5వ అధ్యాయాన్ని ఒక నిమిషం చూస్తే, ధన్యులు. యాంప్లిఫైడ్ బైబిల్ చెప్తుంది మనం ధన్యులు అని అంటే అర్థం ఏమిటో. నేను కానీ గాడ్ బ్లెస్ you అంటే దాని అర్థం ఇదే. సంతోషం, అసూయపడినంతగా, ఆత్మికంగా వర్ధిల్లుచు, జీవితంలో ఆనందం, తృప్తి కలిగి ఉండడం. నాకు తృప్తి అంటే ఇష్టం. దేవుని సహాయము, రక్షణలో మీ బాహ్య పరిస్థితులు ఏమైనా సరే. ఓ, అదెంత అద్భుతంగా ఉంది. దాన్ని మనం మళ్ళీ చూద్దాం. ధన్యులు. నేను కానీ గాడ్ బ్లెస్ you అంటే ఇలా అంటున్నాను, మీరు సంతోషంగా ఉండాలి. ఎంతకంటే అసూయపడేంతగా, ఆత్మికంగా వర్ధిల్లాలని. గమనించారా? అది నా బ్యాంక్ అకౌంట్ని గురించి మాట్లాడడం లేదు. జీవితంతో, మన జీవితంలో ఏం జరుగుతున్నా సరే దేవుని సహాయం మరియు రక్షణలో తృప్తి, ఆనందం గురించి. నేను మీకు రహస్యం చెప్పనా? బహుశా మనం చాలా టైంని దేవునికి వినే ఆసక్తి లేని ప్రార్థనలు చేస్తూ గడుపుతుంటాం. బహుశా మనం మనకు కావలసిన విషయాలు, వస్తువులను గురించి ఎక్కువగా మాట్లాడతాం. మన కోసం మారాలి అనుకున్న ప్రజల కోసం సంతోషంగా ఉండడానికి, జీతాలు పెంచమని, పెద్ద ఇళ్ల కోసం, కొత్త కార్లు, పెళ్ళి అవ్వాలని, లేదా వివాహం నుంచి బయటపడాలని, లేదా అలాంటివి ఏమైనా సరే. మిమ్మల్ని ఛాలెంజ్ చేస్తున్నాను కొంచెం వేరుగా ప్రార్థించమని. ప్రతి ఉదయం లేచి ఇలా అనండి, దేవా మిగతా వారిలానే ఈరోజు నాకు అనుకూలంగా ఉండాలి, అయితే అలా లేకుంటే ఇప్పుడే ప్రార్థిస్తున్నా స్థిరంగా ఉంటానని. నేను అనుకున్నది ప్రతిదీ జరిగినప్పుడున్నంత సంతోషంగా నేను ఉంటానని. మీకు ఎప్పుడైనా అలా జరిగిందా? మీరు అనుకున్నట్లు జరగనప్పుడు స్థిరంగా ఉండాలని ముందుగానే ప్రార్థించడం? నేను ఇలా నిన్న ఈరోజు కూడా ప్రార్థించాను, అలా ఎక్కువగా చేస్తాను. అందరం కోరుకున్నది కావాలంటాం, అందులో ఏ తప్పు లేదు. మన మానవులం చాలాసార్లు మనం కోరుకున్నది దేవుడిస్తాడు. అయితే అందరికీ అనుభవంతో తెలిసి ఏమనంటే ప్రతిరోజు మనం ఎలా జరగాలనుకుంటే అలా జరగదు అని. మా పరిచర్య ప్రయాణంలో నమ్మశక్యం కానన్ని అనుభవాలను పొందుతుంటాం. మీరు అనుకోవచ్చు, ఇన్ని సంవత్సరాల నా ఈ ప్రయాణంలో నేనున్న హోటల్ సంఖ్య అక్కడ దేవుని నుంచి కొంచెంగా ఎక్స్ట్రా సహాయాన్ని పొందగలిగానని. అంటే కొన్ని హోటల్స్లో అన్నీ సరిగ్గా వర్కౌట్ అయ్యేవి. అయితే కాదు, మళ్ళీ ఇంకోసారి ఇక్కడ ఆల్బనీలో గురువారం హోటల్కి వెళ్ళాం. అసలైతే గురువారం నా టౌన్లోకి వచ్చినప్పుడు కొంచెం చదివి కునుకు తీయాలనుకుంటాను. తర్వాత మీటింగ్కి వెళ్ళడం, హోటల్లో వాళ్ళు కిటికీలన్నీ తెరిచి ఉంచారు, ఎండ పడుతుంది. ఇక్కడ వేసవికాలం కాకుండా బాగా ఎండగా ఉంది, ఏసీ వేసినా త్వరగా చల్లబడదు, అందుకని పడుకోలేకపోయాను. కిచెన్లోని నీళ్ల పంపుని తెరవగానే అది ఊడి నా చేతుల్లోకి వచ్చేసింది.
బాత్రూంలోని సింక్లో నీళ్లు నిండి ఉన్నాయి. అందులోగా నీళ్లు పోస్తే కొంచెంసేపు పంపుని కట్టేసి వెయిట్ చేయాలి ఆ నీళ్ళని పోవడానికంటే, మళ్ళీ పంపు తెరిచి నీళ్లు వదలాలంటే. గురువారం రాత్రి 12:30కు ఎవరో మా గదిలోకి రాబోయారు. అతను ఎవరంటే ఖాళీ గదుల్లోంచి హ్యాంగర్స్ని తీసుకుని రమ్మన్నారంట. మా గదికి తాళం దానికి వేసింది. అతను దాన్ని తీసినప్పుడు పెద్దగా సౌండ్ వచ్చింది. డేవ్ వెంటనే మంచం మీద నుంచి దూకి తలుపు దగ్గరికి వెళ్ళి అన్నారు, ఎవరు నువ్వు, ఏం చేస్తున్నావు, అసలు ఈ గదిలోకి ఎందుకు రావడానికి ట్రై చేసావు, ఎవరు నువ్వు, నీకేం కావాలి? అతను ఇలా అన్నాడు, గది ఖాళీగా ఉందనుకున్నాను. అయితే చూడండి, అప్పటికే మేమంతా లేచిపోయి ఎలా ఉన్నామంటే, మేమెప్పుడూ రిసెప్షన్లో చెప్తాము మా గదికి ఫోన్ కాల్స్ ఇవ్వద్దని. మీరు అర్థం చేసుకోగలరు, తెలియదు ఎవరెవరు ఫోన్ చేయడానికి ట్రై చేస్తారు, ఎన్నిసార్లు చేయాలనుకుంటారు, నాకు కొంచెం రెస్ట్ కావాలి, స్టడీ చేస్తానని అనుకోరు. ఆయన ఓ కునుకు తీసి శుక్రవారం నాడు బాగా పడుకున్నాను, ఫోన్ మోగడం మొదలైంది. ఇక నిన్న మీటింగ్ తర్వాత తిరిగి వెళ్ళినప్పుడు ఇది చూస్తుంటే మీకెంతో నచ్చేది, మేము ఒక ఫోటో తీసి ఉండాల్సింది. ఇలా మాకు జరుగుతుంది, చెప్పలేని అలా ఎన్నిసార్లు జరుగుతుందో. వాళ్ళు కీ కార్డ్ని మార్చేశారు, మేము రూమ్లోకి వెళ్ళలేకపోయాం. రూమ్కి అద్దె కడుతున్నా సరే మేము రూమ్లోకి వెళ్ళలేకపోయాం. సరే, వాళ్ళు వెళ్ళి మాస్టర్ కీ ఉండే ఒకతన్ని తీసుకుని వస్తే అతని దగ్గరున్న కీ కూడా పనిచేయలేదు. మేమంతా అక్కడున్నాం. నేను, డేవ్, మా అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్ అక్కడే హోటల్ హాల్లో తిరుగుతూ తర్వాత నేల మీద కూర్చుని, అంటే ఇక్కడ గొప్ప మీటింగ్ చేసి అందరూ చప్పట్లు కొట్టి ఆనందించి తిరిగి వెళ్ళినప్పుడు బహుశా అది దేవుడు నాకు తెలియచేయడమే. ఏమనంటే, గుర్తుంచుకో నువ్వెవరివో, ఎక్కడి నుంచి వచ్చావో అన్నది. కొంచెం <laughs> మురిగ్గా ఉన్న ఆ నేల మీద కూర్చోవడానికి కొంచెం చోటు, సహనంగా ఉండి సభల్లో అందరికీ ఎలా ప్రవర్తించాలని బోధిస్తానో అలా ఉండడానికి. కమాన్. అయితే చూడండి, అసలైతే బైబిల్ చెప్తుంది, అటువంటి విషయాలు జరుగుతున్నప్పుడు నేను గాని ఒకేలా ఉంటే ఎంతగానో బ్లెస్ చేయబడతాను అని. అసలైతే ఏం జరుగుతుందంటే, మీరు అలా చేయగలిగినప్పుడు మీ వైఖరి అపవాదికి ఒక సందేశాన్ని బోధిస్తుంది. నువ్వు ఓడిపోయావు, ఇంకొకసారి నన్నేం చేయలేకపోయావు.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, వినయం కల వైఖరి కలిగి ఉన్నవారు. ఎవరైతే దుఃఖపడతారో వారు ధన్యులు, అనుకూల వైఖరిని ఉంచుకుంటారు, ఎందుకంటే వాళ్ళు ఓదార్చబడతారు. సాత్వికులు ధన్యులు, ఎంతగానో తృప్తి గల వైఖరిని కలిగి ఉంటారు. తెలుసా, సాత్వికుడు కాకుంటే గర్వంగా అహంకారంగా ఉంటారు. వాళ్లకున్న దానికంటే ఎక్కువ దానికి అర్హులమని అనుకుంటారు. అయితే సాత్వికులైన వారు దేవుడు కానీ లేదా వేరే ఎవరైనా వారికి చేసిన ప్రతి చిన్నదానికి ఎంతగానో కృతజ్ఞత కలిగి ఉంటారు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు. వాళ్లకు శ్రేష్టమైన వైఖరి ఉంటుంది. ఎల్లప్పుడూ సరైందే చేయాలనుకుంటారు. కనికరం గలవారు ధన్యులు. వాళ్ళకి ఎంతగానో క్షమించే వైఖరి ఉంటుంది. దాని గురించి చింతించకండి, నేను చాలా తప్పులు చేస్తుంటాను. హృదయశుద్ధి కలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, తమలో తాము ఇతరులతోనూ ఐకమత్యంగా ఉండడానికై పనిచేస్తారు. నీతి నిమిత్తము హింసించబడువారు ధన్యులు. ఎంత వెల చెల్లించినా సరే వాళ్ళు శ్రేష్టమైన వైఖరిని కలిగి ఉంటారు. కొంతమంది గాయపడే వరకు శ్రేష్టతను అనుసరించి గాయపడగానే శ్రేష్టంగా ఉండాలనుకోరు. తెలుసా, పాత నిబంధనలో మనం ఒక గ్రూప్ మనుషుల్ని చూస్తాం. వాళ్ళని ఇశ్రాయేలీలు అంటాం. ఇస్రాయేల్ నుంచి వచ్చారు కనుక. వాళ్ళు ఐగుప్తులో బానిసలుగా ఉండి బంధకంలో ఎన్నో ఏళ్ళు గడుపుతారు. ఎంతో నిరాశతో దేవునికి మొరపెట్టుకుంటారు. దేవుడు విడుదల కోసం ఒకరిని పంపుతాడు, మోషేని. అరణ్యంలో వాళ్ళు 40 ఏళ్ళు తిరుగుతూ కొంచెం సహనం, అనుభవం కలిగిన తర్వాత, కమాన్, ఎంతమంది నిన్న సభకు వచ్చారు? All right. మోషే వారిని విడిపించాడు. దేవుడు గొప్ప అద్భుతాలను చేశాడు. ఎర్ర సముద్రాన్ని చీల్చాడు. వాళ్లకు ప్రతిరోజు ఆకాశం నుంచి మన్నా కురిసేది. ఎన్నో అద్భుతాలు, బండ నుంచి నీళ్లు రావడం, అటువంటి విషయాలన్నీ. అయినా బైబిల్ చెప్తుంది వాళ్ళు తిరుగుతూనే ఉన్నారని. అసలైతే కేవలం 11 రోజుల ప్రయాణం, వారు మాత్రం 40 ఏళ్ళు అరణ్యంలో తిరిగారు. నేను ఊహించగలను కొంతమందికి ఆ ప్రజలతో సంబంధం ఉందని. నాకు ఖచ్చితంగా తెలుసు వాళ్ళు నాకు దగ్గర చుట్టాలని. వాళ్ళు అనుకున్నారు వాళ్ళ సమస్య శత్రువులు అని. హిత్తీయులు, ఎబీసీయులు పారాసైట్స్ అనుకున్నారు హిత్తీయులందరూ. నేనెప్పుడూ చెప్తాను మనందరికీ మన బ్రాండ్ ఉంటారని. కోపంగా ఉండే బాసైట్స్, చెడు పక్కింటైట్స్, వీపునపైటిస్, వారిని ఏ పేరుతో పిలిచినా మనందరికీ ఉంటారు. మనం అపవాదిని నిందిస్తాం, మనం పరిస్థితులను, అలాగే ఇతరులను. అయితే నేను నిన్న ఉదయం సర్వీస్లో చెప్పినట్లుగా మీ సొంత ఆనందానికి సమయమే బాధ్యత వహిస్తుంది. ఇంకెవరికో మిమ్మల్ని సంతోషపరిచే బాధ్యతనివ్వడం మానేయండి.
మీరు సంతోషంగా ఉండాలనుకుంటే ఉండండి. దుఃఖంలో ఉండాలనుకుంటే ఎవరూ మిమ్మల్ని ఆపలేరు. మా పెళ్ళైన కొత్తలో నాకు ఎంతో చెడు వైఖరి ఉండేది. చిన్నతనంలో చెడుగా అబ్యూస్ చేయబడ్డాను. ఎంతో నెగటివ్గా ఉండేదాన్ని. ఎవరిని నమ్మకపోవడం, అలాంటివన్నీ మీకు తెలుసా? డేవ్ కొంతకాలం ట్రై చేశారు ఒక మంచి భర్త చేసేట్లుగా సంతోషంగా ఉంచాలనుకుని ఆయన ఇది ట్రై చేయడం, అది చేయడం. 2-3 ఏళ్ళు గడిచాక ఒకరోజు నన్ను చూసి అన్నారు, ఎన్నో ట్రై చేశాను, ఇక ఏ ప్రయత్నం చేయను, నువ్వు సంతోషపడాలనుకున్నప్పుడు నాకు చెప్పు. మీకు రహస్యం చెప్పనా? మీరు కొన్ని సంబంధాల్లో ఉన్నారు, ఒకే విషయాన్ని చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు వారి చుట్టూ ఎంతో ఆశగా చాలా కాలంగా వారిని సంతోషపరచాలని చూస్తున్నారు. అయితే వాళ్ళు ముందే సంతోషంగా ఉండకూడదని నిర్ణయించుకున్నారు. మీరు వారి సమస్య మీద ఆధారపడిపోతారు. వాళ్ళ ఆనందం మీ ఆనందాన్ని తీర్మానిస్తుంది. మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి, నేను సంతోషంగా ఉంటాను, నువ్వేం కావాలో చేసుకో. ఆమేన్. అది వాళ్లకు ముందుగా కోపం తెప్పిస్తుంది, అయితే వారిని మార్చవచ్చు. దేవుడు నాకు చేసిన మంచి పనుల్లో అదొకటి, ఆయన ఆనందాన్ని కంట్రోల్ చేయనివ్వకపోవడం. 11 రోజుల ప్రయాణానికి ఎందుకు 40 ఏళ్లు తిరిగారు? అది వాళ్ళ శత్రువులు కారు, వాళ్ళ వైఖరే. మోషేని నిందించారు, దేవుడిని చాలా త్వరగా నిరుత్సాహపడ్డారు, ఈజీగా నిరాశ చెందారు, ఎంతో అసహనం, ఎప్పుడూ ఉన్నదానికంటే ఎక్కువ పొందాలనుకున్నారు, కృతజ్ఞత లేదు, మంచితనం లేదు. తెలుసా, మనం కానీ మంచిని చేస్తే చివరికి మంచి ఫలితం వస్తుంది. ఆశ్చర్యం వేస్తుంది, మంచిని చేయాలని అనుకోని వారు బ్లెస్ చేయబడ్డ వారి పట్ల చెడు వైఖరి ఉంచుకోవడం చూస్తే, ఎందుకంటే వాళ్ళు మంచిని చేశారు. చూడండి, చివరికి నన్ను చూసి అసూయపడే వారిని చూసి విసుగొచ్చింది. దీన్ని చూసి, దాన్ని చూసి, ఇంకేదో చూసి అసూయపడ్డాం. చివరికి ఇలా అనుకోవడం ఆరంభించాను, ఏమన్నా తెలుసా? ఎవరికో ఉన్నది కోరుకోకూడదు, దాన్ని పొందడానికి వాళ్ళు చేసింది చేయడానికి ఇష్టపడినంత వరకు. ఆదికాండం 4వ అధ్యాయం, కయీను హేబెలు. అయితే కయీనుకు 3వ వచనంతో ఆరంభిద్దాం. కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబెలు కూడా తన మందలో తొలుచూలిన పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. కయీను తన సొంత హస్తాల ఫలాన్ని ఇచ్చాడు, తన కార్యఫలాన్ని అర్పణగా ఇచ్చాడు. దాంతో దేవుడు ఎన్నడూ సంతోషపడలేదు. అయితే హేబెలు తన మందలో తొలుచూలున పుట్టిన దాన్నిచ్చాడు. నాకు అసలు తెలీదు ఏ కారణాల చేత దేవుడు కయీను కానుకను లక్ష్య పెట్టలేదో, కానీ ఖచ్చితంగా అక్కడేదో వైఖరి ఉండి ఉంటుంది. కయీను అతని అర్పణను 5వ వచనం ఆయన లక్ష్య పెట్టలేదు, గౌరవంగా చూడలేదు. కాబట్టి కయీనుకి మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖము చిన్న బుచ్చుకొనెను. వెంటనే అతనికి చెడు వైఖరి వచ్చేసింది. ఇలా అనుకునేలా చేయలేదు అతను, ఓకే ఇప్పుడు ఒకవేళ దేవుడు నా కానుకతో సంతోషపడలేదంటే నేను చేసిన తప్పేమిటి, దాన్ని ఎలా మార్చుకోవాలి అని. హలో, ఒకవేళ నా జీవితంలో పనులు జరగకుంటే అప్పుడు నేను దేన్ని చూడాలి? ఎప్పుడు మనం ఇలా అంటాం, అది నీ తప్పు, నీ తప్పు, నీ తప్పు, నీ తప్పు, నీ తప్పు. మీరు కానీ నా వాక్యంలో ఉంటే సత్యాన్ని తెలుసుకుంటారు. యేసు అన్నాడు, ఆ సత్యమే మిమ్మల్ని విడుదల చేస్తుంది. అయితే అది మీ భర్తను గురించిన సత్యమో లేక మీ పిల్లలదో, పేరెంట్స్తో, పక్కింటి వాళ్ళదో చేయదు. అది మీ గురించి దేవుడు తెలియచేసిన సత్యమే. నాకు తెలిసి ఇతరులకు సమస్యలుంటాయని నేను ఇప్పుడు సమస్యలున్న ప్రజలతో డీల్ చేస్తాను. ఖచ్చితంగా వాళ్ళు మారాల్సిన అవసరం లేదని చెప్పడం లేదు, కానీ వారిని గురించి ఏమీ చేయలేను. ఏదైనా మార్పు ఎవరిలోనైనా చూడగలను అంటే నేనే. ఒకవేళ దేవుణ్ణి కార్యం చేయనిస్తే ఇతరులను కూడా ఒకవేళ ప్రార్థించి దేవుడు కార్యం చేస్తాడని నమ్మితే. ఓకే, 6వ వచనం ఏమో దేవుడు దీన్ని మీకు చెప్పాలనుకుంటున్నాడేమో, లేదా టీవీ చూసేవారికి. యెహోవా కయీనుతో నీకు కోపమేలా, ముఖము చిన్న పుచ్చుకుని ఉన్నావు ఏమి? నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపం పొంచి ఉండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును. నాకు ఈ భాగం చాలా ఇష్టం. నీవు దాన్ని ఏలుదువన్నెను. మీరు దాన్ని ఏలాలి. మిగతా వారందరినీ నిందించకండి, దేవుణ్ణి నిందించకండి, అపవాదినో. మీరు బాగా చేస్తే బ్లెస్ చేయబడతారు. ఒకవేళ లేకుంటే పాపం మీ వాకిట పొంచి ఉంటుంది. మీరు దాన్ని ఎదుర్కోవాలి, దానికి వ్యతిరేకంగా నిల్చోవాలి. మంచి విధానాల్లో ఒకటి, అత్యంత సులువైనది, మిమ్మల్ని మీరు దేవుని చిత్తానికి మధ్యలో ఉంచుకోవడానికి మంచి మార్గం మంచి వైఖరిని ఉంచుకోవడమే.
అత్యంత ముఖ్యమైన వైఖరులు కొన్ని ఏమిటి? బహుశా నా ఉద్దేశంలో అత్యంత ముఖ్యమైనది ఎల్లప్పుడూ దయగల వైఖరిని ఉంచుకోవడమే. గుర్తుంచుకోండి, మీరు ఎన్నో తప్పులు చేశారని, అయితే ఇతరులు తప్పు చేసినప్పుడు వారి పట్ల కఠినంగా, క్రూరంగా, లీగలిస్టిక్గా, మొండిగా ఉండాల్సిన అవసరం ఏమాత్రం లేదు. ప్రజలతో చెప్పగలిగే మంచి వాటిలో ఒకటి, దేంతోనూ డీల్ చేయాల్సిన పరిస్థితి లేనంత వరకు దాని గురించి బాధపడకండి. నేనుగా తప్పులు చేస్తూ ఉంటాను. మీకు తెలుసా, ప్రజలు తప్పు చేసినప్పుడు ఏం చేయాలో తెలుసుకున్నాను. నేను ఎల్లప్పుడూ తిరిగి వారి వద్దకు తప్పకుండా వెళ్ళేలా చూస్తాను, అదనపు మైలు వెళ్తాను. వాళ్ళు ఒకవేళ సారీ చెప్పినా కూడా వాళ్ళ పట్ల నా బాధ్యత అగ్రెసివ్గా ఉన్నా ఏమిటంటే వాళ్ళు తెలుసుకోవాలి నేను దాని గురించి బాధపడడం లేదని. కొన్నిసార్లు ఎవరైనా బాధపెట్టడానికి ఏదైనా చేసి అంటారు, I'm sorry, మనం ఎలా అంటే యా ఓకే. తర్వాత వెళ్ళి గిల్టీగా ఫీల్ అవుతారు, దాని గురించి చింతిస్తారు. ఎప్పుడు మంచిది మనం ఫోన్ చేసి ఇలా అంటే, మీరు తెలుసుకోవాలని చేసే ఈ విషయం గురించి పట్టించుకోవద్దు. నేనున్న ఇప్పటి అధికారపు హోదాలో నాకు తెలుసు, ప్రజలు నా ముందు ఆహో ఓహో అన్న వాళ్ళు చేయకూడనిది ఏదో చేసి తర్వాత ఎక్కువ చెడుగా ఫీల్ అవ్వచ్చు. కనుక నేను అదనపు మైలు వెళ్తాను. ఫోన్ చేసి ఇలా అనడానికి, హే పర్వాలేదులే, నా జీవితంలో నేను తప్పులు చేశాను, దాని గురించి బాధపడకండి. దయగల వైఖరిని ఉంచుకోండి. నన్ను నమ్మండి, నేను పుట్టినప్పుడు ఆ వైఖరితో పుట్టలేదు, దాన్ని వృద్ధి చేసుకున్నాను. మీరు మంచి వైఖరులను వృద్ధి చేసుకోవచ్చును. పర్సనాలిటీలు, టెంపర్మెంట్లు ఉంటాయి. నిజంగా మనకున్న దేవుడిచ్చిన టెంపర్మెంట్ ఫలితమే మన వ్యక్తిత్వం. తర్వాత మన జీవితపు మొదటి కొన్నేళ్లలో మనకు జరిగే విషయాలే, దాన్ని మనం పర్సనాలిటీ అంటాం. మీ పునాది హద్దుగీత టెంపర్మెంట్ మాత్రం మారదు, అయితే మీ వ్యక్తిత్వం మాత్రం ఎప్పుడూ మారి బాగవగలదు. నేను ఎప్పుడూ అగ్రెసివ్గా ఉండే వ్యక్తిని, అయితే నేర్చుకున్నాను ఆ అగ్రెషన్ మధ్యలో ఇతరులపై అధికారం చేయకూడదని. కనుక వేర్వేరు రకాల వ్యక్తిత్వాలు ఉంటాయి. నిజాయితీగా చెప్పాలంటే కొంతమంది కొంచెం ఎక్కువగా ప్రతికూలంగా ఉండే వైపుకి ఒరుగుతారు, కొంతమంది వేరే టెంపర్మెంట్ల కంటే. అంటే మనకు ఆ హ్యాపీ, జాపీ, శాంగ్విన్ మనుషులు ఉంటారు. వాళ్ళ కార్ని పార్క్ చేసి బయటకు వస్తారు, అయితే పార్కింగ్ ప్లేస్లో అది ఎక్కడుందో తెలీదు, పెద్ద జోక్ అనుకుంటారు, ఫన్నీగా ఉంటుందని. మీరు అపాయింట్మెంట్ తీసుకుని లేట్గా వెళ్తారు, వాళ్ళేమో వాళ్ళ కారు ఎక్కడుందో తెలియని విషయానికే పార్టీ చేసుకుంటారు. మీరు అనుకుంటారు కొంచెం బాధ్యత తెచ్చుకుని బుర్ర ఉన్న వాళ్ళ ప్రవర్తించవచ్చు కదా. కనుక చెప్తున్నాను, కొంతమంది ఉంటారు వాళ్ళు సహజంగానే కొంచెం ఎక్కువ హ్యాపీగా ఉంటారు, అందుకనే వాళ్ళకి నోస్ హై వైఖరిని ఎప్పుడూ ఉంచుకోవడం ఈజీగా ఉంటుంది. దేవు కొంచెం అలానే ఉంటారు, ఎక్కువగా కామ్గా ఉంటారు, ఏది బాధపట్టదు అంతగా. ఆయనకి హ్యాపీగా ఉండడం చాలా ఈజీ అనుకుంటాను. నేను కొంచెం గంభీరంగా ఉంటాను.
పూర్తి ప్రపంచం కోసం బాధ్యతగా ఉన్నట్లు ఫీల్ అవుతూ అది నా తప్పు. తెలుసా, నాకెప్పుడు తప్పైన అంచనా ఉండేదే బాధ్యతది. దాన్ని నేను ఎంతగానో మెరుగుపరుచుకున్నాను గత 10-15 ఏళ్లలో. అయితే విషయం ఏమిటంటే నేను కొంచెం ఎక్కువగా మంచి వైఖరిని ఉంచుకోవడానికి పనిచేయాల్సి వచ్చింది ఆయన కంటే. అయితే దానివల్ల మీపై మీరు సారీ కూడా ఫీల్ కాలేరు. ఇలా అనకండి, నేను ఎప్పుడూ అలానే ఉంటాను, అలానే ఉంటాను. దాన్ని ఒక సాకుగా వాడకండి. చెప్పండి, నాకు అనవసరం, నాకు ఎలాంటి సమస్య ఉన్నా సరే దేవుని సహాయంతో ఎల్లప్పుడూ మంచి వైఖరిని మెయింటైన్ చేసే పాయింట్కి నేను చేరుకోగలను. ఒక మంచి వైఖరిని మెయింటైన్ చేయడం ఈజీ, మంచి వైఖరిని తిరిగి పొందడం కంటే. చూడండి, నిద్రలేచి నీరసంగా ఉండడానికి ఎంతో ఎనర్జీ కావాలి తిరిగి లేవడానికి ప్రయత్నించే కంటే. <laughs> తర్వాత మీకు నచ్చంది ఏదో జరుగుతుంది, నీరసపడతారు. అప్పుడు మీకోసం ప్రార్థించడానికి అందరినీ పిలవాలి. మీ ట్రక్ లోడ్ క్రిస్టియన్లు మీరు మళ్ళీ పైకి లేవడానికి, తిరిగి నిల్చోవడానికి. ఇంకేదో జరుగుతుంది, మీకు నచ్చదు. నేను అలా ఎన్నో ఏళ్ళు జీవించాను. చివరికి ఇలా అనుకున్నాను, ఏమన్నా తెలుసా, దీంతో నేను అలసిపోతున్నాను. పైకి క్రిందకు, పైకి క్రిందకు, క్రింద పడ్డం లేవడంతో చివరికి తెలుసుకున్నాను ఏమనంటే నన్ను నేను అప్సెట్ కాకుండా చేసుకోవడం ఈజీ అని, అప్సెట్ అయ్యి తిరిగి నిమ్మళించేదానికంటే. ఆమేన్. అపవాది రాగానే ఎదిరించండి. మీ వైఖరే మీ భవిష్యత్తు ప్రవక్త. అదే మీ బెస్ట్ ఫ్రెండ్ లేదా బద్ధ శత్రువు. అదే ప్రజల్ని మన వద్దకు తెస్తుంది లేదా దూరంగా వెళ్ళేలా చేస్తుంది. ఆ మొదటి బలమే తీర్మానిస్తుంది మనం పాస్ అవుతామా ఫెయిలా అన్నది. నిజంగా మనం దేవుణ్ణి ప్రీతిపరుస్తున్నామా లేదా అన్నదానికి దానికి ఎంతో సంబంధం ఉంది. చూడండి, ఎప్పుడూ గుర్తుంచుకోండి, మన సమస్య పట్ల మనకుండే వైఖరే మన నిజమైన సమస్య అని. క్రీస్తు యేసు అనుచరులుగా మనం ఆనందించవచ్చును, సమస్యను పరిష్కరించేవాడు మనలోనే నివసిస్తున్నందుకు.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈరోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.